హాయ్ దోస్తులు, ఈ వీడియోలో క్రాస్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. బ్యా బ్యాక్ సైడ్ కట్ చేసుకున్నది పార్ట్ ఉంది కదా, అది యథావిధిగా వేసి కింద నుంచి రెండు ఇంచులు పైకి మలుచుకోవాలి. మన సైడ్ ఓపెన్ సైడ్ వేసుకుంటాం కదా, బ్యాక్ సైడ్ కట్ చేసేటప్పుడు జాయింట్ సైడ్ మన సైడ్ ఉంటుంది, ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్ సైడ్ మన సైడ్ ఉంటుంది. అయితే ఆ మూలలు రెండు షోల్డర్ సైడ్ది జాయింట్ సైడ్ది చూడండి, ఆ మూలలు రెండు కలవాలి కరెక్ట్గా. స్ట్రేట్గా ఉన్న సైడు ఆ మూల ఈ మూల రెండు కలిసేటట్టుగా గీసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను గీస్తున్నాను కదా, ఆ విధంగా చూడండి, ఈ గీసే విధంగా కరెక్ట్గా ఆడ షోల్డర్ మూల ఇక్కడ జాయింట్ మూల స్ట్రేట్గా ఉన్న దగ్గర కలవాలి. అట్లయితే క్రాస్ కట్ కరెక్ట్గా వస్తుంది. ఈ వీడియో చూసి మీరు కూడా అదే విధంగా కట్ చేసుకోండి. చూడండి ఎంత బాగా క్రాస్ వచ్చిందో. ఈ కిందన షేప్ డాట్ కూడా కరెక్ట్గా సెంటర్ పాయింట్లోనే పెట్టుకోవాలి, షోల్డర్ సెంటర్ పాయింట్లో రావాలి. చూడండి ఎట్లా కట్ చేసిందో. ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.